కోస్గి పట్టణంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు BJP నాయకులు. రైతులు కన్నీరు కారుస్తుంటే సంబరాలు జరుపుకుంటారా అని ప్రశ్నించారు. నారాయణపేట జిల్లా కోస్గి పట్టణంలో విలేకరుల సమావేశం నిర్వహించిన BJP నాయకులు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు నాగూరావు నామాజీ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో రైతు భరోసా ఏడు వేల ఐదు వందలు ఇస్తానని మోసం చేసినందుకు సంబరాలా అని ప్రశ్నించారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేస్తా అని చెప్పి మోసం చేసినందుకు సంబరాలా అన్నారు. కొడంగల్ నియోజకవర్గంలో ఫార్మా పేరిట భూములు లాక్కొని గిరిజన ఎస్సీ రైతులను జైల్లో పెట్టినందుకు ఈ సంబరాలు జరుపుతున్నారా అని ప్రశ్నించారు. వరికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పి మాట మార్చినందుక, గ్రామీణ విద్యార్థులకు విద్యార్థినీలకు స్కూటీలు ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు ఇవ్వనందుక, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన ఆరు మోసాలు ఆరు వందల అబద్ధాలతోటి మూడు వందల అరవై ఐదు రోజులు గడిపి ప్రజలను మోసం చేసినందుకు సిగ్గుతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే తప్పుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Nagulapalli Pratap Reddy, assembly co convener Kotakonda Ramu, B J P మండల అధ్యక్షులు సిబి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇండస్ట్రియల్ కారిడార్ చేస్తానా ఏది చేస్తానా ఆల్ పార్టీ మీటింగ్ చేసి అందరితో కూర్చొని ప్లాన్ చేసి చేయాలి. ఇప్పుడు ఉదాహరణ చెప్తాను, ఇండస్ట్రియల్ జోన్ చేస్తారు చర్చ. చర్చ ఈ జిల్లాలే కదా, పాత జిల్లాలో ఇండస్ట్రియల్ జోన్గా డిక్లేర్ చేస్తున్న రేవంత్ రెడ్డి గారు, దయచేసి జూటా మాట్లాడింది బంద్ చేయండి. ఈ జూటా ఉద్యమాలు బంద్ చేయండి. మీ పుట్టగతులన్నీ బయటపడ్డాయి. అదాని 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 అన్నారు కదా, మరి అదాని పైసలు ఎందుకు వాపస్ తీసుకున్నారు? యూటర్న్ ఎందుకైంది అంటే మీ రేవంత్ రెడ్డితో కమిషన్ కుదరలేదనే. ఈయన ముఖ్యమంత్రి కాక ముందు నుండే రాహుల్ గాంధీ మొత్తుకుంటున్నాడు కదా, మరి ఎందుకు అగ్రిమెంట్ చేసుకునేటివి? మీ చరిత్ర అందరూ తెలుసురా నాయన. మీ సోనియా గాంధీ బెయిల్ మీద, మీ రాహుల్ గాంధీ బెయిల్ మీద, మేనకా గాంధీ బెయిల్ మీద, రేవంత్ రెడ్డి బెయిల్ మీద తెలుసు కదా. కాబట్టి వీళ్ళంతా బెయిల్ మీద ఉన్నోళ్ళు న్యాయం చేస్తారని ఎట్లా అనుకుంటాం ఒకసారి చెప్పండి. కాబట్టి ఈ ప్రభుత్వం రైతుల ద్రోహి. మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు.
ఈరోజు ప్రెస్ పెట్టడానికి కారణం ఏంటంటే, మన యొక్క పాత పాలమూరు జిల్లాలో రైతు పండుగలు నిర్వహిస్తారు. నాకు అర్థం కాలే, రైతు పండుగలు ఎందుకు నిర్వహిస్తున్నారు? రైతులకు మీరు చేసింది ఏంటి? మీరు ఇచ్చిన భరోసా ఏమైనా నిలబెట్టుకున్నారా? రెండు లక్షల రూపాయలు రుణమాఫీ మా సోనియమ్మ పుట్టినరోజు తొమ్మిది తారీఖు అయిపోతుంది అన్నారు. మళ్ళీ తొమ్మిది తారీఖు వస్తున్నది. మూడు వందల అరవై రోజులు అయిపోయింది, అతి లేదు గతి లేదు. అదే ఏమన్నారు, రైతు బంధు, రైతు బంధు బంద్ అయిపోయింది. ముసలోళ్ళేమో పెన్షన్ల కోసం తిరుగులాడుతున్నారు, నాలుగు వేల రూపాయలు ఎప్పుడు వస్తాయని. ఆడవాళ్ళేమో రెండు వేల ఐదు వందలు మా అకౌంట్లో ఎప్పుడు వస్తుంది వాళ్ళు చూస్తున్నారు. పాపం కొత్త పెళ్ళి అయిన వాళ్ళు మాకు లక్ష రూపాయలు ఒక తులం బంగారం ఎప్పుడు వస్తుందని చూస్తున్నారు. మరి ఇందిరమ్మ ఇల్లు అయిపోయా మొత్తం కట్టేసిన ఇందిరమ్మ ఇల్లు వస్తుంది, వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. నేను అడుగుతున్నా, సీఎం గారి నియోజకవర్గంలో ఉన్న ఒక్కొక్కర పూర్తి రెండు లక్షల రూపాయలు మాఫ్ అయిందని తెలిపారు. ఇందిరమ్మ ఇల్లు ఒక్కటన వచ్చిందా నాకు తెలిపాలి. దాని సంగతి పక్కన పెట్టి ఇతనే ఫ్యామ్ ఫార్మా ఫ్యాక్టరీ పేరు మీద రైతులను, ఎస్టీ ఎస్సీ రైతులను నానా చిత్రహింసలకు గురి చేసి వాళ్ళ భూములు లాక్కొని ఆ ఫార్మా కంపెనీతో కుమ్ముక్కైన నీవు ఈరోజు యూటర్న్ తీసుకున్నావు. ఏమి కోసం తీసుకున్నావు? దాంట్లో టీఆర్ఎస్ వాళ్ళు పార్ట్నర్లు ఉన్నారట. నేను ఈరోజు సూటిగా అడుగుతున్నా, ములాఖత్ టీఆర్ఎస్ కాంగ్రెస్ అయి ఉన్నదా లేకపోతే BJP ఉన్నదా? టీఆర్ఎస్ వాడు ఏమంటాడు, కాంగ్రెస్తో ములాఖత్ BJP, కాంగ్రెస్ వాడు ఏమంటాడు, టీఆర్ఎస్తో ములాఖత్ BJP. తెలుస్తున్నది కదా ఎవరు ములాఖత్. పైసలు ఇవ్వకుంటే ఈ ప్రభుత్వం మనుగడ సాగే పరిస్థితి లేదు. ఈరోజు ప్రతి మనిషి మీద, ఒక్కొక్క మనిషి మీద లక్షల రూపాయలు అప్పు చేసినటువంటి ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే మనవి చేస్తున్నా, ఊరికే డెవలప్మెంట్ మాట్లాడకుండా ఆచరణలో చూపెట్టాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రైతు పండుగ కాదు, ఈ రైతు పండుగ జూటా మాట్లాడి పండుగ చేస్తే రేపు రైతులే నిన్ను బొందగడతారని చెప్పేసి సందర్భంగా మనవి చేస్తున్నాం. పెట్టి ఓట్లు లాక్కున్నారు. ఏమైనా ఆరు గ్యారంటీలు చెప్పా, ఒక్క గ్యారంటీ, ఒక్కటంటే ఒక్కటి. ఆ బస్సులు ఫ్రీ అంటారు, బస్సులు తగ్గించేసిండు, ఫినిష్.
మొన్న ఆడోడు మా చుట్టాలైతే మనం కూడా పోయాడు బస్సు మీద ఎక్కి, మనం కూడా దిగి దిగిన రావాలంటే బస్సు ఆపుతలేరు. ఉదయం తొమ్మిది గంటలకు పోయి దర్శనం చేసుకొని పది గంటలకు నిలబడరు, సాయంత్రం ఏడైంది ఏ బస్సు ఆపుతలేదు. నేను కార్లో వస్తున్నా చూసి ఓళ్ళు చూస్తే వాళ్ళని ఎక్కించుకుని వచ్చిన. ఏ పరిపాలన ఇది? అస్తవ్యస్తంగా అసలు కంట్రోల్ లేకుండా అయిపోయింది. ఎవరు ఏం మాట్లాడుతారో అర్థమైతలేదు. ఇంకో విచిత్రం ఏంటంటే పోలీసు రాజ్యం నడుస్తున్నది. అరే మేము ఈడ వచ్చి రైతులను పలకరిద్దామంటే డీకే అరుణమ్మ మా ఎంపీని అరెస్ట్ చేస్తారు, ఈటల రాజేందర్ మా ఎంపీని అరెస్ట్ చేస్తారు, మా ప్రతిపక్ష నాయకుడు ఎమ్మెల్యేని అరెస్ట్ చేస్తారు, మమ్మల్ని అరెస్ట్ చేస్తారు. నేను నారాయణపేట నుండి బయలుదేరితే దాంట్లో ఇద్దరు అరెస్ట్ చేస్తారు. ఈరోజు యువమోర్చా మీటింగ్ కూడా దగ్గర మా నాయకులను ఇప్పుడు ఉదయం అరెస్ట్ చేశారు. మొన్న మాగుంటలో పిల్లలు మూడవసారి అక్కడ పిల్లలకు ఫుడ్ పాయిజనింగ్ అయితే పలకరించారు, ఏం జరిగింది తెలుసుకుందామని పోతే ఆ మధ్యలో అరెస్టు వద్దల్లా. ఇప్పుడు ఈయన పీరియడ్లో మంత్రి గింత్రి ఎవరు అవసరం లేదు, ఊరికే మనం చూడడానికి పోతామంటే అరెస్ట్ చేస్తాం. అంటే ఈ ఇద్దరు దొంగలు, తోడు దొంగలు ఒకటైంది దాచిపెట్టుకుని. కాబట్టి ఈయనకు వినాశనం తప్పదు. రైతులకు ఇబ్బంది పెట్టినోడు ఎక్కువ రోజులు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. నేను చెప్తున్నాను, ఈరోజు ఆయన నియోజకవర్గంలో చెప్తున్నా, నీవు యూటర్న్ తీసుకున్నట్ల నీ ముఖ్యమంత్రి పదవి కూడా త్వరలోనే యూటర్న్ అవుతుంది. నీవు ఇక్కడ నీ గ్యారంటీలు పూర్తి చేయకుంటే భారతీయ జనతా పార్టీ రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు తీసుకొని మీ నడుములోంచి అన్ని నీవు చెప్పిన స్కీములు అన్నీ ప్రజలకు అందించే విధంగా చూస్తామని చెప్పేసి సందర్భంగా నేను చెప్తున్నాను. అరే రేషన్ కార్డు బియ్యం కేంద్రం ఇస్తుంది కదా, కొత్త రేషన్ కార్డు ఒక్కటని ఇచ్చిందా ఒకసారి ఆలోచన చేయాలి. పెన్షన్ నాలుగు వేలు అసలు బంద్, ముసలోళ్ళు అయితే పడిగాపు కాస్తారు. ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్ అయితే ఆరారు నెలల దాకా వాళ్లకు డిఏ రావడం లేదు, వాళ్ళ వాళ్ళకి రావాల్సిన పెన్షన్ రావడం లేదు, పెన్షన్ ఫిక్సేషన్ అయితే లేదు. ఘోరాతి ఘోరంగా తయారైంది. విద్యార్థులు ఒకవైపు, వృద్ధులు ఒకవైపు, రైతులు ఒకవైపు, కార్మికులు ఒకవైపు, ఏ రంగం కూడా ప్రశాంతంగా లేదు. నేను అప్లోడ్ చేస్తే చాలా లేట్ అవుతుంది కాబట్టి అమృత్ కింద కేవలం మహబూబ్నగర్ టౌన్కు ఎనభై కోట్ల రూపాయలు ఇచ్చింది. కానీ టౌన్ నూట ముప్పై మూడు మున్సిపాలిటీలకు గాను రెండు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలు మున్సిపాలిటీ మన ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కేవలం మన జిల్లాకు ఐదు వేల ఇరవై ఏడు ఇండ్లు కేటాయిస్తే మొత్తం డైవర్ట్.
నరేంద్ర మోదీ గారి గురించి మాట్లాడతారు ఈరోజు. అరే ఈరోజు పంటల దగ్గర వాళ్ళు ధాన్యం ఆరబెట్టుకోవడానికి వాళ్ళు కల్లాలు చేసుకుంటా అంటే సబ్సిడీ డబ్బు కూడా చేస్తున్నారు. ఇక నేను కెమికల్ దాన్ని పోతలేదు. ఉపాధి హామీ పథకం కింద కోట్ల రూపాయలు ఈ తెలంగాణకి ఇస్తే ఆరారు నెలలైతే ఆ పైసలు ఇస్తలేరా? మొన్న చూశారు మా దగ్గర కన్మనూరులో ఒక ఆఫీసర్ ఉపాధి హామీ పథకంలో రెండు కోట్ల ఇరవై వేల లక్షల రూపాయలు డైవర్ట్ చేసి ఎక్కడ పోయింది? ఇంత క్లార్క్ ఉండి డైరెక్ట్గా అకౌంట్లో పైసలు వేసే చోట కూడా ఆయన భార్య ఉండిందట కంప్యూటర్ ఆపరేటర్, వేరే వాళ్ళకి డైవర్ట్. ఈ గవర్నమెంటా? నువ్వు రైతులకు ఏం చేస్తున్నా చెప్పాలని చెప్పి మనం చేస్తున్నా. రైతుల మీద చేసింది lathi charge, third degree treatment ఇచ్చి జైళ్ళకు పంపించినటువంటి వ్యక్తి నీవే కదా. కాబట్టి నేను అడుగుతున్నా, మీరు ఏమి సంబరాలు చేస్తున్నారు చెప్పండి. రైతులకు ఏం చేస్తున్నారు? కొనుగోలు చేస్తున్నారా? రైతు బంధు ఇస్తున్నారా చెప్పండి. భారతీయ జనతా పార్టీ చెప్పలే. ఎనభై మూడు కోట్ల మందికి కరోనా వచ్చినప్పుడు నుండి ఈ రోజు వరకు బియ్యం ఇస్తున్నావా? ప్రభుత్వాలు ఎవరైనా మారినా బియ్యం ఆగాడా Narendra Modi? That is commitment. మీరు ఆశ్చర్యపోతారు. ఒక్క ఫీల్డ్ కాదు, విద్యుత్ విషయంలో మీరు ఆశ్చర్య. దీన్ దయాళ్ ఉపాధ్యాయ జ్యోతి యోజన కింద కోట్లాది రూపాయలు. వేరే విషయాలు అన్నింటిలో కూడా గిట్టుబాటు ధర స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఎవరైనా పెంచిందంటే అది కేవలంగా నరేంద్ర మోదీ గారు ఒకటే. అంతేకాదు, వీళ్ళు సంబరాలు చేస్తున్నాడు. ఎందుకు? ధాన్యం కొనుగోలు చేయకుండా పాపం పండించిన పంటని తీసుకొని పోయి ఆ కొనుగోలు కేంద్రాల దగ్గర పెట్టుకుంటే కొనేవాళ్ళు లేరా? వాళ్లకు ఆ గ్రేడింగ్ పేరు మీద నానా చిత్రహింసలు చేస్తున్నారు. మిల్లర్లు, కలెక్టర్లు, ప్రభుత్వం కుమ్ముక్కై ఈరోజు రైతుల ధను ధాన్యం కొనుగోలు చేయకుండా వాళ్ళని సర్వనాశనం చేస్తున్నారు. నేను చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. చివరికి ఏమంటే వాళ్ళని నానబెట్టి నానబెట్టి వాళ్ళకు కూడా కమిషన్ ఏజెంట్గా అమ్మి వచ్చేటట్టు చేస్తున్నారు. మరి నీవు సంబరాలు చేస్తావా? ఏమన్నారు? ధాన్యాలకు నేను ఐదు వందల రూపాయలు ఇన్సెంటివ్ ఇస్తాను. ఇప్పుడు ఏమన్నారు? యూటర్న్ మళ్ళేమి సన్న బియ్యానికి నేను ఐదు వందలు ఇస్తాను కొనుగోలు చేసిన బియ్యానికి. మీది నోరా? అసలు ఏం మాట్లాడతారు ఒకసారి ఆలోచించండి. సంబరాలు చేసింది ఎవరు? భారతీయ జనతా పార్టీ. నిజంగా రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోదీకి పాలాభిషేకం చేయాలి తెలంగాణ.
ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. యూరియా విషయంలో భారతీయ జనతా పార్టీ, నేను చూడండి వ్యవసాయదారుల మీద ఎక్కువ మాట్లాడదలుచుకున్నా, యూరియాకు రెండు వంద రెండు వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయలు సబ్సిడీ ఒక్క బ్యాగ్ ఇస్తున్నారు. డిఏపి రెండు వేల నాలుగు వందల ఇరవై రెండు రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి, ఎకరకు రెండు సంచులు అంటే కూడా తొమ్మిది నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు అవుతాయి. అవి నాలుగు ఇవి నాలుగు అంటే పద్దెనిమిది వేల ఆరు వందల ముప్పై రెండు రూపాయలు ఒక్క ఎకరకు సబ్సిడీ యూరియా డిఏపి మీద. మళ్ళీ ఆరు వేలు కలిపితే ఒక్క ఎకరకు ఇరవై నాలుగు వేల ఆరు వందల ముప్పై రెండు రూపాయలు సబ్సిడీ ఇస్తున్నటువంటి నాయకుడు ఎవరన్నా ఈ దేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుండి చేసిందంటే రైతులకు నరేంద్ర మోదీ గారు ఒక్కడే. సేకరణ చేస్తున్నారు అంటే అంటే ఏం తెలియకుండా చేస్తారమ్మా? ఏ విచిత్రమైన పరిస్థితి. రేవంత్ రెడ్డి గారు ఈ దారిలో యూటర్న్ తీసుకోవడానికి కారణం ఒకటే, అది రైతు ఉద్యమం, ఇది రైతు విజయం. రైతులకు అన్కండిషనల్ గా క్షమాపణ చెప్పాలి. వాళ్ళపై పెట్టిన కేసులన్నీ కూడా అన్కండిషనల్ గా విత్డ్రా చేసుకోవడమే కాకుండా ఎవరైతే నష్టపోయిందో, ఎవరికైతే దెబ్బలు తాకిన వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నారు. అరే రైతు పండుగ గురించి నువ్వు మాట్లాడతావా? ఈరోజు గర్వంగా మేము చెప్తున్నాం, నిజంగా అంటే మేము పండుగ చేయాలి. అరే మా నరేంద్ర మోదీ గారు ఈరోజు ప్రధానమంత్రి యొక్క ఆరు వేల రూపాయలు కంటిన్యూగా ఈరోజు పడుతున్నాయా లేదా? ఈరోజు నేను మనవి చేస్తున్నా మీకు, రేవంత్ రెడ్డి గారు ఒకసారి కళ్ళు తెరవని చెప్పి నేను మనవి చేస్తున్నా. భారతీయ జనతా పార్టీ మీ రెండు వేల పదమూడు లోపల గిట్టుబాటు ధర ఏముందో చెప్పండి. వడ్లకు పదమూడు వందల రూపాయలు ఉంటే నరేంద్ర మోదీ గారు ఈరోజు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు గిట్టుబాటు ధర చేసింది.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.